అర్చు, ఏమైంది? ఎందుకు అట్లా బజ్జుకున్నావు? ఎవరేమన్నారు చెప్పు.
తాత వస్తలేరు.
ఎక్కడికి?
ఇక్కడికి.
ఎందుకు?
నేను కొట్టుదాన్ని, అందుకే వస్తలేరు.
మరి ఎందుకు కొడుతున్నావు? తాతని ఎవరన్నా అట్లా కొడతారా?
కాదు, నన్ను తాత కొడతాను, నన్ను కొడతాను.
తాత నిన్ను కొడుతున్నా, నువ్వు కొడుతున్నావా? తాత నిన్ను కొడతాడా? నువ్వు అబద్ధం చెప్తున్నావు దొంగ.
ఇప్పుడు తిట్టిండు.
ఏమని తిట్టిండు?
అని తిట్టిండు.
అవునా? నువ్వు కూడా ఆ?
తాత అట్టు.
కొట్టాలా? సరే కొడతా, నువ్వు లే ఆడుకో.
నేను ఉంచుతా.
అట్లా ఉంచొద్దు, బ్యాడ్ గర్ల్ అంటారు, చెప్పినా కదా. నువ్వు గుడ్ గర్ల్ లాగా ఉన్నావు తెలుసా. ఈరోజు స్కూల్కి వెళ్ళినావా?
వెళ్ళిన.
ఏం తిన్నావు స్కూల్లో?
బొబ్బలు.
ఇంకా?
ఇంకేం తింది.
సండే మండే చెప్పు.
Sunday, Monday, Tuesday, Thursday, Wednesday అని చెప్పిన.
చెప్పినావా? ఏబిసిడీలు చెప్పు.
A B C D F I G H H N.
1 2 3.
1 2 3 4 5 6 7 8 9 12 13 14 15 17 18.
Wow, నీకు అన్నీ వచ్చా? జానీ జానీ ఎస్ పాప చెప్పు.
Johnny Johnny yes papa, using Jaga yes papa, Wednesday ah ah ah, open night ఊ ఊ ఊ. చిక్కమ్మ అమ్మ కొట్టిందా? తోటకెళ్ళావా? పన్ను తెచ్చావా? గుడ్లో పెట్టావా? గుడ్డక్కు మింగావా?